యుద్ధక్షేత్రాన కొదమసింహం, శత్రువుల పాలిట అతనొక సింహ స్వప్నం. మూడు సముద్రాల మధ్య భూభాగంలో రెపరెపలాడిన కీర్తి పతాకం. తెలుగు చక్రవర్తిగా మీసం మెలేసిన శౌర్య పరాక్రమం. భుజబలంలో భీముడు, లక్ష్య సాధనలో అర్జునుడు, ఔదార్యంలో కర్ణుడు, పాలనలో శ్రీరాముడు. అన్నింటినీ మించి తన పేరుకు ముందు తల్లి పేరును పెట్టుకున్న వీరపుత్రుడు. భారతదేశ చరిత్రలో నూతన శకానికి నాంది పలికిన తెలుగు వీరుడు. జయహో Gautamiputra Satakarni, జయహో. క్రీస్తు శకం ఒకటో శతాబ్దం నుంచి మొదలుపెట్టి ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా ఈ తెలుగు నేలపై చెక్కు చెదరని చరిత్ర. శత్రువు ఎంత అరివీర భయంకరుడైనా గాని ఆయన కత్తి ముందు తల వంచాల్సిందే, ఆయన కాళ్ల ముందు మోకరిల్లాల్సిందే. మహాపరాక్రమంతో శాతవాహన రాజ్యాన్ని విస్తరించడమే కాదు, ఖండఖండాలుగా ఉన్న భారతావనిని ఏకఛత్రాధిపత్యంగా ఏలిన తెలుగు చక్రవర్తి మన గౌతమిపుత్ర శాతకర్ణుడు. అమరావతిని రాజధానిగా చేసుకొని పశ్చిమాన సౌరాష్ట్ర, ఉత్తరాన ఉజ్జయిని, పాటలీపుత్రం వరకు శాతవాహన రాజ్యాన్ని విస్తరించిన ఏకవీరుడు మన గౌతమిపుత్ర శాతకర్ణుడు. మనుషులు తమ చరిత్రను మర్చిపోవచ్చు, కానీ చరిత్రను ఈ మట్టి ఎప్పుడూ మర్చిపోదు. సింహంపై స్వారీ చేయగల శాతవాహన రాజుల్లో ఇరవై మూడో వాడు Gautamiputra Satakarni. శాతవాహన మూల పురుషులు చిముక శాతకర్ణితో ప్రారంభమైన వారి పాలన Gautamiputra Satakarni మునిమనువడు అయిన యజ్ఞశ్రీ శాతకర్ణి వరకు వైభవంగా సాగింది. శాతవాహనాల వారి పాలన దాదాపు నాలుగు వందల ఇరవై తొమ్మిది ఏళ్ల పాటు సాగింది. అందులో Gautamiputra Satakarni అమరావతిని రాజధానిగా చేసుకొని ముప్పై ఏళ్ల పాటు పాలించాడు. ఆ మూడు దశాబ్దాల పాలన శాతకర్ణి తెగువ పరాక్రమం ఇరవై శతాబ్దాల తర్వాత కూడా చరిత్రలో నిలిచి ఉంది అనడానికి కారణం.
గౌతమిపుత్రుని గురించి మొట్టమొదటిగా చెప్పాల్సిన విషయం, భారతదేశ చరిత్రలో అప్పటికి రెండు కొత్త విషయాలు ప్రవేశపెట్టాడు. చరిత్రకారులకు అవి అత్యంత విలువైనటువంటి సమాచారం. ఒకటి, తన పేరు ముందు తల్లి పేరు జోడించుకోవడం. అతని పేరు శాతకర్ణి, కానీ Gautamiputra Satakarni అంటే గౌతమికి పుట్టిన శాతకర్ణుడు కాబట్టి అతను Gautamiputra Satakarni అని నామకరణం చేసుకున్నాడు. ఆ తరువాతి రాజులు కూడా ఈ విధంగానే తమ తల్లుల పేర్లు ముందు పెట్టుకొని ఆ పద్ధతులను అనుసరించారు. ఇక రెండో విషయం, మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో వెండి నాణాలను ముద్రించడమే కాక వెండి నాణాలపై తన బొమ్మని ముద్రింపజేసుకున్నాడు. అంతకు ముందు ఆ తరువాత రాజులు కూడా ఇలా ఎవ్వరూ ముద్రించుకోలేరు. చరిత్రలో అశోక చక్రవర్తికి కూడా రెండే బిరుదులు ఉన్నాయి. కానీ ఈ తెలుగు తేజానికి పంతొమ్మిది బిరుదులు ఉన్నాయి. ఎందుకంటే ఎన్నో విజయాలను తన సొంతం చేసుకొని ఆ బిరుదులను పొందాడు. Gautamiputra Satakarni గురించి మనం వింటున్నది, పుస్తకాల్లో చదువుకున్నది, చరిత్రకారులు చెప్పేది అన్నింటికీ మూలం మహారాష్ట్రలోని నాసిక్ పాండవులీనా కొండల్లోని మూడవ నంబర్ గుహ. ఇక్కడ Gautamiputra Satakarni తల్లి గౌతమి బలశీలి, శాతకర్ణి కుమారుడు వశిష్ఠపుత్ర పులిమావి వేయించిన శాసనాలే ఏ పరిశోధనకైనా ఆధారం. ఈ శాసనాల్లో ప్రాకృతిక భాషలో రాసిన అక్షరాలే మూలం. ఈ శాసనం ఆధారంగానే ఇప్పుడు Gautamiputra Satakarni గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆ చరిత్ర ఉంది, జరిగింది అనడానికి వీటినే మనం ఆధారంగా చూసుకుంటున్నాం. మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, అసలు అమరావతిని ఏలిన రాజుకి మహారాష్ట్రలోని నాసిక్కి సంబంధం ఏంటి అని. గౌతమిపుత్ర పరిపాలన కాలంలో అంటే దాదాపు క్రీస్తు శకం అరవయవ శతాబ్దం నుండి తొంభైవ మధ్య కాలంలో బౌద్ధ భిక్షువుల కోసం ప్రార్థనలు చేసుకోవడానికి నివాసం ఉండటానికి వీలుగా ఈ గుహలను త్రవ్వించి బౌద్ధ గురువులకు దానం చేశాడు గౌతముడు. ఆ గుహల్లో శాతకర్ణి యొక్క రూపాలు, ఆయన చరిత్రను ఆయన తల్లి గౌతమి బలశీలి ఆ గుహల యొక్క గోడలపై ముద్రించినారు. ఆ రాసింది ఏమిటంటే, అప్రతిహాస శాతవాహన చక్రవర్తిగా పేరుగాంచిన Gautamiputra Satakarni ధాన్య కటకాన్ని రాజధానిగా ఎంచుకొని పశ్చిమ భారతదేశాన్ని, తూర్పు తీరాన్ని, మధ్య భారతదేశాన్ని, వాయువులో ఉన్న రాజస్థాన్, గుజరాత్ లాంటి వాటన్నింటినీ కూడా జయించి శాతవాహన వంశ ప్రతిష్టాపనకారుడుగా బిరుదు పొందాడు. ఇంకా అక్కడి చరిత్ర ప్రకారం, వైదిక ధర్మం ప్రకారం శాతకర్ణి అనేక అశ్వమేధ యాగాలు చేశాడని అక్కడి చరిత్ర చెబుతుంది. శాతవాహన కాలంలో మాతృస్వామ్య వ్యవస్థ కనిపిస్తుంది. శాతకర్ణి మాతృవిధేయుడు. అమ్మ మాటని శిలాశాసనంగా భావించి యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. శత్రుమూకలను తుదిముట్టించాడు. శాతకర్ణి గుర్రాలు మూడు సముద్రాల నీళ్లు తాగాయని తన కొడుకు ఘనకీర్తిని తల్లి గౌతమి బలశీలి అక్కడి గుహల్లో శాసనంగా రాయించింది.
అంటే బంగాళాఖాతం, అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం ఈ మూడు సముద్రాలను ఆనుకొని ఉన్న రాజ్యాలను గెలిచాడు అని దీని అర్థం. అయితే శాతవాహన రాజుల్లో Gautamiputra Satakarni ఇరవై మూడో వాడు. అప్పటికి ముగిసిపోతున్న శాతవాహన సామ్రాజ్యానికి మళ్లీ ప్రాణం పోశాడు. ప్రస్తుతం పైఠాన్గా పిలువబడుతున్న ప్రతిష్టానాపురాన్ని చేజెక్కించుకోవాలన్న తన తండ్రి కలను సాకారం చేశాడు గౌతమిపుత్రుడు. అమరావతి రాజధానిగా పరిపాలన సాగినంత కాలం ఆయనకు ఎదురన్నదే లేదు. అప్పట్లో శాతకర్ణికి ఒక లక్ష మంది సైన్యం, ముప్పై వేల ఏనుగులు ఉన్నట్లు సమాచారం. అయితే మహారాష్ట్రలో శకున్ల చేతిలో శాతకర్ణి తండ్రి శివశాతకర్ణి ఓడిపోయాడు. ఆ పరాభవం శాతవాహనులను కుంగదీసింది. పశ్చిమ భూభాగాన్ని వదిలిపెట్టి తెలుగు నేలకు వెనుదిరగాల్సి వస్తుంది. అయితే పోయిన రాజ్యాన్ని మసకబారిన శాతవాహన వంశ ప్రతిష్టను కాపాడుకునేందుకు సైన్యంపై దృష్టి పెట్టాడు శాతకర్ణి. బలమైన త్రివిధ దళాన్ని తయారు చేశాడు. ఎవరిపై అయితే తన తండ్రి ఓడిపోయాడో మళ్లీ ఆ రాజుతో యుద్ధం ప్రకటించి ఆ యుద్ధంలో గెలిచి ఆ రాజ్యంలో శాతవాహన జెండా ఎగరవేశాడు. ఆ రాజు పేరుతో ఆయన బొమ్మతో ఉన్న నాణాలపై శాతకర్ణి బొమ్మ వేయించి ఆ నాణాలను చలామణిలోకి తీసుకొచ్చి ఆయన ఘనకీర్తి చాటుకున్నాడు. అలా ప్రతి దానిలో శాతకర్ణి తల్లి తన సలహాలతో కొడుక్కి ఒక మంచి రాజుగా మంచి పాలన చేయించి గౌతమి బలశీలి కూడా రాజమాతగా పేరు పొందింది. అయితే శాతకర్ణి మొట్టమొదటిగా కరీంనగర్లో కోటిలింగాలలో తన పాలనను సాగించి అలా పశ్చిమ దిశగా జయించుకుంటూ వెళ్లి అక్కడ శకుల చేతిలో ఓడిపోయి మళ్లీ వెనుదిరిగి కరీంనగర్ వైపు వచ్చి ఇలా వరుసగా దండయాత్రలతో విజేతగా నిలిచిన వీరుడిగా, తల్లిదండ్రుల గౌరవాన్ని నలుదిశలా చాటిన గొప్ప కొడుగ్గా చరిత్రలో నిలిచిపోయాడు. ఇలా అన్ని రాజ్యాలను సొంతం చేసుకొని వాటిని వదిలేయకుండా వాటిని చాలా అభివృద్ధి చేయడం ప్రజలకు కనక వర్షాలు కురిపించిన మహానుభావుడు కాబట్టే ఆయన గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆయన మన దేశానికి విదేశీ వాణిజ్య పాఠాలు నేర్పాడు. నౌకాయానానికి ప్రాధాన్యతనిచ్చి విదేశీ వ్యాపారాల్లో ద్వారాలు తెరిచిన మేధావి ఆయన. ఇలా శాతకర్ణుడు తన పాలనను శోభాయమానంగా సాగించాడు. మనం మొదటిగా చెప్పుకోవలసిన విషయం, రెండు వేల సంవత్సరాల క్రితం గౌతముడు పాలించినప్పుడు అమరావతి రాజధానిగా ఉండేది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల సంవత్సరాల తరువాత అమరావతి రాజధానిగా ఉంది. ఇదే చరిత్ర పునరావృతం అవుతుంది అనడానికి నిదర్శనం.
Hi, this is Mohan Bailupati, ఒక్కడితో మొదలైంది hero. For more updates please subscribe B V M Creations.